జై పోచమ్మ తల్లి, జై జై పోచమ్మ తల్లి.
హలో, గుడ్ మార్నింగ్, బాగున్నారా?
మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
బ్రహ్మాండంగా తయారైంది అమ్మవారు.
లోపల కూడా బాగుంది పంతులు గారు.
బోనాల కోసము మా గుడిని ఏ విధంగా అలంకరించారో చూపిస్తాను.
ఆమె సార్ పాపం
ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం.
స్వప్న
ఆషాఢ బోనాల కోసము మా కాలనీ గుడిని ఈ విధంగా అందంగా అలంకరించారు.
పది పదిన్నర పది ఇప్పటిదాకా ఫోన్ చేస్తూనే ఉంది.
గుడి అంతా గంగా జలాలతో శుభ్రపరుస్తున్నారు. బంతి పూలతో, మామిడి తోరణాలతో గుడి చుట్టూ చక్కగా అలంకరించారు. ద్వారం పైన మామిడి తోరణాలు, బంతి పూల దండగట్టిండ్రు. గుడి ముఖద్వారానికి దుర్గామాత పరదా ఉంది చూడండి. బోనాల పండుగ కలంతా గుడికొచ్చేసింది. పోచమ్మ తల్లికి బోనాలు, దుర్గమ్మ తల్లికి జై జైలు.
లైట్ అక్కడ దిక్కున్నాయి.
మా కాలనీలో గుడి, పార్కు, కమ్యూనిటీ హాల్ మూడు ఒక్క దగ్గరే ఉంటాయి. గుడి చుట్టూ పార్క్ ఉంటది, మధ్యలో గుడి ఉంటది. ఆ కనిపించేది కమ్యూనిటీ హాల్, ఎదురుగా కనిపించేది షటిల్ ఆడుకునే ప్లేసు, మధ్యలో నెట్ కూడా ఉంటది. ఇంకా చుట్టూ అంతా పార్కే అండి, గుడి చుట్టూ పార్కే ఉంటది. ఈవినింగ్ అయితే పార్క్ నిండా పిల్లలు పెద్దలు చాలా మంది ఉంటారు, చాలా ఎంజాయ్గా ఉంటది. పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు చూడండి. వాకింగ్ చేసుకోవడానికి గుడి చుట్టూ, పార్క్ చుట్టూ ట్రాక్ ఉంటది, దానిపైన వాక్ చేస్తారు అందరూ. ప్రతిరోజు పొద్దున గుడిలో ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతాయి. ద్వారానికి ఉన్న పరదా తొలగించి అర్చక స్వాముల వారు అంటే పంతులు గారు గుడి లోపలికి ప్రవేశించారు. చూడండి మా అమ్మవారు పోచమ్మ తల్లి దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. ఎంత అందంగా అలంకరించారు చూడండి. నిమ్మకాయ దండలు, బంతిపూల దండలు, మామిడి తోరణాలు, అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతలేవు.
మా తల్లి లలితా సఖీ, మా తల్లి లలితా సఖీ,
రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, మంచి జరుగుతది.
అయ్యా కొంచెం మీరు ముందు రండి.
అట్లనే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తే కూడా మంచి జరుగుతది, శుభవార్త వింటారు.
మా తల్లి లలితా సఖీ గుణవతి, మా తల్లి లలితా సఖీ. షర్టు ఉన్నది చూడండి. అమ్మా భగవతి మాతా జగదంబ శ్రీమాతా లలితా ప్రసన్నవదన శ్రీరాజరాజేశ్వరి విష్ణు బ్రహ్మ మహేంద్ర సేవిత సదా విశ్వేశ్వరి శాంభవి కారుణ్యామృతవాహిని రసమయీ కైవల్య సంధాయిని దుర్గాంబ నవకోటి మూర్తి సహిత మాం పాదు మహేశ్వరి. అమ్మా
పంతులు గారు అమ్మవారి స్తోత్రం చదివి అమ్మవారికి దండం పెట్టుకున్నారు.
ఎన్ని జన్మల పుణ్యము కదా.
ఈ అవకాశం దొరకడు జన్మ జన్మల పుణ్యం. జై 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 మాతాకి జై.
ఈ విధంగా భగవత్ సేవ అవకాశం దొరకడము జన్మ జన్మల పుణ్యం అంటున్నారు పంతులు గారు.
వీడియో తీయాలి.
చూసే వాళ్ళకు కూడా అదే విధంగా పుణ్యం దొరుకుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి, గంట కొట్టి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసాం. Thank you, thank you very much.